Audio Jungle.
చేయి చాచి దేవుని మహింపరచండి. మాణిక్యుడు అన్న రాజకుమార్
సమయం ఇట్లా ఎన్నికలు
సమయం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీ మహాకృపను బట్టి ఈ నెల సెప్టెంబర్ మాసంలో నాయన వచ్చే శనివారం నా తండ్రి ఇరవై తేదీ ఉదయకాలం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగే రాయలసీమ దైవ సేవకుల సదస్సు వాల్ పోస్టర్ను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ప్రతిష్ఠించి తెరవబడుతుండగా దైవ సేవక హృదయాలు తెరవబడి సమైక్యంగా అనేక సంఘాల నుండి సంఘ కాపర్లు అనేక గ్రామాల నుండి అనేక జిల్లాల నుండి అనేక మండలాల నుండి అనేక నియోజకవర్గాల నుండి తరలి వచ్చి ఈ లక్ష్మీ పరిసరాల్లో ఈ డోన్ కేంద్రములో ఘనమైన మహిమకరమైన ఈ కార్యక్రమాన్ని జరిగించుటకు తండ్రిని కృప చూపని ప్రార్థిస్తున్నాం. తండ్రి, నీ దాసులైన వారు అడుగుపెట్టి ప్రార్థిస్తున్నది ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి కోసం, మా ఇండియా దేశం కోసం, మా రాష్ట్రం కోసం, అన్ని మతాల వారి కోసం, అన్ని జాతుల వారి కోసం. ప్రస్తుత పరిస్థితులు మేము చూస్తున్నాం ప్రభువా. నీ రాకడ సమీప కాలంలో ఉన్నాము కనుక నమ్మి రక్షింపబడిన వారు రాకడికి సిద్ధపడుటకు నీ కృప చూపని ప్రార్థిస్తున్నాం. ఇటువంటి వాల్ పోస్టర్లు నాయన చిత్రీకరించబడి ప్రేమతో ఆహ్వానిస్తున్న ముఖ్య అతిథులైన వారిని, అదే రీతిగా ప్రభు ప్రముఖ రాజకీయ నాయకులను, అదే రీతిగా ప్రభు నా తండ్రి దైవదాసుల ఆత్మ పూర్ణైన వారిని, సమైక్య సంఘ పెద్దలను, అనేక రీతిలుగా నాయన వస్తున్నటువంటి తరలి వస్తున్న సహోదరి ప్రేమతో మేము నడిపించి మహిమ పొంది ఈ కార్యక్రమం ఘనంగా జరిపించమని తన దేవుని నుండి కుమారుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఒకసారి అలాగే ఈ కార్యక్రమానికి ఏకీభవించిన స్థానిక డోన్ కేంద్రంలో సమీప గ్రామాల్లో చేస్తున్న దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందన మరణాతలు తెలియజేస్తూ ఉన్నా. ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, దేశీయులారా, దైవనామమున ఈ మీడియా ద్వారా ఈ పత్రిక సమావేశ కార్యక్రమంలో ఇప్పుడు మాట్లాడింది
అది పెడతారు. అది లోగోలు ఉండాలి కొంచెం.
రమ్మన్నా. దా సల్మాన్ గారు, మీరు ఇక్కడ ఆ, ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా జాయిన్ చేసుకో, ఆ, జాయిన్ చేసుకో, జాయిన్ చేసుకో, దా జాయిన్ చేసుకోండి. ఆ, మీరు లైన్లో నిలబడండి. ఒకవేళ మీరు నిలబడలేక కాళ్ళ క్రీస్తునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, నేటి ఉదయకాలమందు డోన్ కేంద్రంలో లక్ష్మీ ఫంక్షన్ హాల్లో పత్రికా విలేకరుల సమావేశంలో దేవుని సేవకుడిగా పిలుపునిచ్చే మాట, ఈ నెల సెప్టెంబర్లో శనివారం ఇరవై తేదీ ఉదయకాలం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు రాయలసీమ ప్రాంతంలో ఉన్న దైవ సేవకులందరూ కూడా ప్రేమతో ఈ స్థలానికి చేరుకొని మన భారతదేశం కోసం, ప్రపంచ దేశం కోసం, ప్రజలందరి కోసం దేవుని మహిమార్థమైన ప్రార్థన జరిగించి ఈ కార్యక్రమంలో చేరువచ్చిన వారందరూ కూడా సమైక్యంగా అన్ని సంఘాలు ఉజ్జీవింపజేయడానికి దైవ సేవకులు ప్రేమ కలిగి ఐక్యతగా ఉండుటకు ప్రార్థనా సహవాస కూడికను ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ప్రేమతో రావాలని దేవుని సేవకుడిగా పిలుపునిస్తూ వచ్చిన వారందరికీ కూడా చక్కటి ఏర్పాట్లు ఈ డోన్ కేంద్రంలో ఈ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయబడిందని ఈ పత్రికా విలేకరుల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దేవుడు మీ వినికిలో ఉంచుకొని ప్రేమతో స్వాగతిస్తున్నాం. అందరూ ఏకీభవించండి, జయప్రదం చేయాలని ప్రేమతో జ్ఞాపం చేస్తున్నాం. దేవుడు దీవించి మహిమ పొందును గాక.
ఆమేన్.